NTR బరోసా పింఛన్ల పంపిణీ చేసిన జిల్లా కలెక్టర్. రాష్ట్ర ప్రభుత్వ సామాజిక భద్రత కింద వృద్ధులకు, దివ్యాంగులకు, ఒంటరి మహిళలకు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు, ఇతర పింఛనుదారులకు ఆగస్టు నెలలో అందిస్తున్న NTR బరోసా పింఛను పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ పాల్గొన్నారు. గురువారం కాకినాడ పట్టణ ముప్పై తొమ్మిదో వార్డు గణపతి ఆలయం వద్ద ఉన్న కోరంగి మీనామృత మానసిక దివ్యాంగురాలు పట్నాలు నూకరాజు నయనవరపు సరోజ్ఞలకు తమ ఇంటి వద్దనే జిల్లా కలెక్టర్ షాన్ మోహన్, వార్డు సచివాలయ సిబ్బంది, స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి పింఛన్ సొమ్మును అందజేశారు.
సరోజన గారు. సగరం ఉంది సార్.